పేద బడుగు బలహీన వర్గాల నుంచి ఉవ్వెత్తున లేచిన యువ కెరటం బంజారా బిడ్డ డాక్టర్ శంకర్ నాయక్ తెలంగాణ ఉద్యమంలో అత్యంత క్రియాశీలక పాత్ర పోషించి ఉన్నత చదువులు చదివి డాక్టర్ అయి ప్రజల ఆరోగ్యం బాగుచేస్తూ రాజకీయ వ్యవస్థలో ఉన్న అనారోగ్యాన్ని నయం చేయటానికి వచ్చిన ప్రజా వైద్యుడిగా ఖ్యాతిగాంచిన డాక్టర్ శంకర్ నాయక్ పేద ప్రజలకు ఉచిత వైద్య సేవలు అందిస్తూ ప్రజల మన్ననలు అందుకుంటున్నారు. అనేక వైద్య శిబిరాలు పెట్టి ప్రజలకు ఉచిత వైద్యం చేస్తూ ప్రజల్లో ప్రజానాయకుడు ఖ్యాతి పొందాడు. రెండు వేల పద్నాలుగులో రాజకీయ అరంగేట్రం చేసి తెలంగాణకై జెండా మోసి జై కొట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి పీసీసీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. నేటి పొంగులేటి అనుచరుడిగా ఉంటూ పొంగులేటి ఆశీస్సులతో పార్లమెంటు బరిలో దిగాలని రంగం సిద్ధం చేసుకుంటున్నారు. దీనికి ప్రజల నుంచి అపూర్వమైన మద్దతు వస్తోంది. మహబూబాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలోనూ గిరిజనులు ఎక్కువగా ఉన్నందున ఇతనికే కేటాయించాలని ఉన్నత విద్యావంతులు సైతం తమ మద్దతును తెలియజేస్తూ ఆహ్వానం పలుకుతున్నారు.